నిన్న డౌట్ క్లియర్ చేసుకుంటా.
అయితే ఏం పెడతలేదు
చేసుకోండి, డౌట్ క్లియర్ చేసుకో.
రూపవతావా మీరు పట్టిన
అమ్మా దాసి, ఏమే గుసగుస బిషి బిషి ఏం ముచ్చట్లు పెడుతుర్రే?
దొరసాని
ఏయ్, స్థానం పోసినప్పుడు రాయాలి కానీ ఇష్టమైనప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకుంటావా? ఏంది నీ చూసుకుంటాను, నా చూస్తాను,
దొరసాని,
అవు
దీన్ని చూస్తాను.
నాదైతే నీరు శోభ.
అవు
శోభ, నీరు శోభ అంటే ఏంటిది?
ఇక గట్ల కాదా అబ్బాయి, మనిషికి మందమే అందం, మందం ఉంటేనే అందం ఉంటారు మనుషులు.
నీళ్ళు అవు
ఇక మనిషి అన్నప్పుడు బొర్రు ఉండాలి, ఇల్లు అన్నప్పుడు అర్రు ఉండాలి.
అవు
ఇప్పుడు నీకు బొర్రున్నది అర్రున్నది ఇంకేంది?
అర్రున్నది బొర్రు ఉన్నది కానీ దొరసాని, అయ్యో మనం లేడీస్
దాసి ఏం ముచ్చటే, ఎందుకు మోమాట పడుతున్నావు?
అవు
లేడీస్
ఏదంటే నాది నువ్వు చూసినావు, నీది నేను చూసిన.
ఏంటిదే
ఏంటిదావు చూసింది?
గుణం గుణం గుణం.
గుణం చూసినా ఇక బొర్ర కూడా చూసిన జర
అయితే నా గుణం నీకు తెలుసు, నీ గుణం నాకు తెలుసు.
అవు
తెలుసమ్మా.
ఏదన్నా ఉంటే నాకు నువ్వు చెప్పాలని నీకు నేను చెప్తా. ఇగో దొరసాని,
ఏమని నీ ముంగట దాసింది ఏంటిది, నీకు చెప్పేది ఏంటిది?
ఇగో ఇగో పైంటోడా, షాటోడా,
ముక్కు నువ్వుకెందుకు పెట్టుకుంటాను?
లుంగోడా, అంగోడా, షాటోడా, టీషర్టోడా, అచ్చటోడు బుల్లెట్ బండి మీద వత్తండా, పల్సర్ బండా, సుజుకి బండా, ప్లాటినా బండా, లేకపోతే హీరో హోండా బండా, స్ప్లెండర్ బండా, లేకపోతే కార్లు వత్తండా, బస్సులు వత్తండా, లారీలు వత్తండా.
ఇవన్నీ అడుగుతావే నువ్వు?
ఏంది ఎవరు వస్తారు ఎవరు పోతారు? ఏడుగురు దాసులు కావాలుండగా మీ ఏడుగురు కళ్ళు కట్టి నా దగ్గరికి వేరే మగవారు ఎవరు వస్తున్నారు, ఎందుకంత మాట్లాడుతున్నారు?
పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేసినట్టు చేస్తాంది
ఇది ఎట్లా అయింది,
ఏంటిదే దాసి, ఏమైంది?
ఇది ఎట్లా అయిందో అంటన్నా.
ఇది ఏంటిది?
ఏ గుల్లగుల్లోల పొట్టు ఏర్పడుతుంది, ఎట్టెట్లా అయింది, బట్టంతా పసుపు అవుతుంది, బాలంత రూపం లెక్క కనబడుతుంది, మునుపటి లెక్క లేవు మనిషివి,
అవు మంచి నిగని అయినావు.
అవు
నిగ నీకు అయినవు మొత్తం ఇట్లా అవుతున్నావు. ఏమైంది, ఎవరు వస్తారు చెప్పు పంచను.
దాసి,
ఎందుకంటే నేను సూపర్వైజర్ను అయితే
అవు
పెద్దదాన్ని.
ఏదన్నా ఉంటే నన్నే అందుకుంటారు.
దాసి, నిన్ను పాలో నిన్ను పగో నిత్రు శత్రువుతో దొంగ దాపుదాని మళ్ళీ కూడుకోలే బిడ్డ.
అవు
ఎవరు ఏ తప్పు తెలియదా?
నాతోని ముచ్చట ఎవరు చెప్పారంటే నా ఎదలోపల ముచ్చట నీ ఎలా చెప్పుకుంటానే.
అయ్యో నేనేం చేయాలి ఇక నువ్వా ఇక రారే.
ఏందే
ఏందే మళ్ళీ ఏమైంది?
నా సంగతి మీకెందుకు చెప్తా, మీకెందుకు చెప్పాలి, నాకే తప్పు అయితే తెలియదు, నాకే నేరం తెలియదు అంటుంది. నా సంగతి మీకెందుకు చెప్పాను అంటుంది.
అవు అవు
ఈ పీడ పాడుబడా ఈమెమో చెప్పదాయే, ఆ కడుపంత వెరగబట్టే దాని కడుపులో కొడుకో బిడ్డో పుట్టేటట్టున్నది. ధర్మరాజుకు మనం చెప్పిన వాళ్ళం కావాలి, ఇంకా మనం లేట్ చేస్తామా, ఆమెకు కొడుకో బిడ్డో పుట్టినట్టు అయ్యేదుంటే ధర్మరాజుకు మనం చెప్పడానికి వీలు కాదు.
పా
భీముడు ఊకుండడు, నాకు ఆ సంగతి ఎందుకు చెప్పలేదని నిన్ను నన్ను చంపుతాడే నా చెల్లే.
ఏ పేరులో నాకు కొడతలే.
వాడు ఆర్సి కీకలు పెట్టినట్టు అయ్యేది ఉంటే మన 66 లంగలే సినుగుతాయే. ఎట్టనన్న చేసి జీతం పాటుపడి ఈ కొలువు పాటుపడి ఈ కొలువులకెళ్ళి మనం తప్పించుకున్న వాళ్ళము కావన్నే చెల్లే.
బంద్ చేసిన కావాలి.
ఈ కొలువు ఉండద్దు, లేకున్నా మంచిదే, అవతల వడ్డోళ్ళేమే కావాలి. మరి పోయి ధర్మరాజుతోటి చెప్పంగా భీముడు దబ్బనగా అక్కడ ఉన్నట్టు అయ్యేది ఉంటే ఎట్టనన్న చేసిగా అవతల వడ్డోళ్ళేమే అవుతాం.
పోయి కనుక్కొని
అవు
కనుక్కొని తిరగాలి.
భీముడు లేకపోతే ఈ సంగతి చెప్తాం, ఉన్నట్టు అయ్యేది ఉంటే ఈ మాటే చెప్పాం అని ఏడుగురు దాసోళ్ళు మనసులో పెట్టుకొని ధర్మరాజు వేడికత్తరో తందాన తాన,
అవు చెప్పద్దు. ధర్మరాజు వేడి
ధర్మరాజు వేడి కత్తరా తనాదా,
అయ్యా ధర్మరాజు వేడికత్తరో తందాన తాన,
ధర్మరాజు వేడి కత్తరా తనాదా,
ధర్మరాజు వేడి
అయ్యా కత్తి మీద ఉన్నదే తందాన తాన,
ఇక కచేరి మీద ఉన్న
కచ్చేడు మీద ఉన్నరే తనాదా,
ధర్మరాజుడు చూసనో తందాన తాన,
ఇక ధర్మరాజు
ధర్మరాజు జనాతనాదా.
ఏమిటయ్యా రాజవర్య రాజవర్యో
ఇక ఏమిటయ్యా రాజవర్య రాజవర్య
ఏమిడయ్య ధర్మరాజు రాజవర్యో?
అయ్యా బాంచను
బాచను.
కూసో
బాంచను వచ్చిన సూపర్వైజర్ నచ్చిన బాంచను.
దాసి, కూసో కూసో
ఓ ఏంది బాంచను కూర్చోను, ఇదేంది అయ్యో
కూసో కూసోవే.
కూసో కూసోను. ఇక నా చూడు బాంచను, ఇక నా చూడు.
ఏయ్, నా కోడలు రూపవతి దేవి మంచిగున్నదానే?
ఓ మంచిగానే ఉన్నది, పొల్లకేంది అవ్వలు దరి ఉన్నది. నా చేతులు ఉన్నాక ఎవరైనా మంచిగానే ఉంటారు
అవు
మరి ఎన్నరు రాని దానివి ఎందుకు వచ్చినవే?
కదా మల్లక్క.
వాళ్ళు
అయ్యా
ఎన్నరు రాని దానివి ఎందుకు వచ్చినవో అంటన్నా.
నా చూడు పంచ,
ఏ ఏమన్నట్టే
ఏ నా లెక్క చూడు,
నీ లెక్క చూస్తే ఎందుకే
లెక్క చూడు అంటే
నా లెక్క చూడుగా నేను కొలువు పని చేస్తానా, అద్దిగా చాలు, చేసిన కాడికి చాలు. నా లెక్క చూడు, నా ఓటీలన్నీ నా డ్యూటీలన్నీ ఎక్కువ చేస్తేనేమో ఎక్కువ, లేకపోతే తక్కువ చేస్తేనేమో కట్ చేసుకొని ఇక నా చూడు పంచను.
నా చూడు.
అంటే నువ్వు సుతం డ్యూటీలే చేస్తున్నావా?
ఇక రోజువారి లెక్కేనే అయ్యో
ఆహా, మేకంకీరెందు డ్యూటీ, నీది డ్యూటీ.
అంతే మరి.
వీళ్ళు ఓటీలు బాగా చేస్తారు ఇద్దరు.
మీరు డ్యూటీల కన్నా ఓటీలే ఎక్కువ చేస్తారే, డబల్
అవు
ఏం చేస్తాం
జీతం అని.
అవు
అయ్యా పంచను చెప్పాను చూడు, పోతా నాకు పని ఉన్నది, ఊరికి పోతాన్నా.
నువ్వు ఎటు పోతున్నావే? ఏ ఊరికి ఊరికి పోయేది ఇవాళ పోతుంది, రేపు వస్తుంది.
అవు
ఓ 2 రోజులు పోయినా 3 రోజులకి వస్తుంది, 5 రోజులు పోయినా 6 నాడు వస్తుంది, 10 రోజులు పోయినా 11 నాడు వస్తుంది.
నేను
ఎన్ని రోజులు పోతావే? వచ్చినాడే చూస్తపో.
ఎట్లా చేయాలి? భీముడు ఆ పక్కకున్నాడు, అర్జునుడు ఉన్నాడు, నకులుడు ఉన్నాడు, సహదేవుడు ఉన్నాడు. వాళ్ళ ముందర గిట్ల చెప్పుతున్నా గిట్ల సంగతి చెప్పినట్టు అయ్యేది ఉంటే నా లావట్టి ఎత్తి ఎత్తే బుడ్డగప్ప వలిగినట్టు వలుగుతానే.
ఏ
నేను ఎట్టనన్నా తప్పించుకొని పోవాలే, ఈ కొలువు పాడుపడనే అబ్బా.
అయ్యా నా లెక్క చూడుగా రాను, ఇక రాను రాను అయిపోయింది రాను, అసలే రాను, డ్యూటీకి రాను,
నువ్వు ఎటు పోతన్నవే?
ఊరికి పోతాన్నా.
ఏ ఊరికి పోతన్నవే?
ఇగో మా మానమామ పెద్ద మనిషి అయిందాట, పలారాలు పట్టుకపోవాలి.
దీని మాట చూడుర్రి, మొగళ్ళు పెద్ద మనిషి అయితే పలారాలు కొంట పోతారా? ఎక్కడన్నా మొగళ్ళు పెద్ద మనిషి అయితే అరే
ఇగో గట్ల కాదయ్యా, మా మేనమామ మా అవ్వతోట పుట్టినోడు, ఆడు 99 దాటిపోయిండట, వందల పడ్డడట, వందేళ్ళు సెంచరీ కొట్టిండు.
వందేళ్ళు
ఇక పాల పండ్లు వచ్చినాడు, ఊకే కలవరిస్తాడట, నా మానగూడలు రావాలి, నా మానగూడలు రావాలి, నా మానగూడలు రావాలని ఊకే కలవరిస్తాడట. ఇక 4-5 రకాలుగా పలారాలు, అంగురాలు, అరటి పండ్లు అవి మెత్తడి మెత్తడి కొంట పోతే ఒత్తుకొని ఒత్తుకొని తింటాడు, అట్టే పండ్లు గిలిస్తాడు ముసలోడు, ఆ బకెట్ అంటాడు.
బకెట్ అంతడా?
అందుకొరకే మా మానేమామ ఇంటికి పోతాన్న పంచను. ఇక ఈ అత్త అత్త లేకపోతే రాను కంటే ఇక చాలు నీ దగ్గర చేసిన కాడి చాలు పంచను, ఇక లెక్క చూడు పంచను.
నువ్వంటే అటు పోతావు. దాసి
ఓ అయ్యా, ఇక నాది కూడా చూడు.
ఓ నిద్ర మొక్కపు దాన, నువ్వెటు పోతాన్నవే?
అరే చూడంటే,
నువ్వెటు పోతాన్నవే?
అరే ఎటు పోతానంటే మా అత్తని కిందేసిరట, మా మామని మీదేసిరట పోతా.
ఓ దీని కడుపు ఇదో రకంగా మాట్లాడుతుంది. అయ్యో
అత్తని కిందేసిరు మామని మీదేసిరంటే ఏమన్నట్టే?
అరే మా అత్త చచ్చిపోయింది, మా అత్తని తీసుకుపోయా కింద అరిగట్లేసిర్రు. ఇక మా మామ హైదరాబాద్ వేయండు. ఇక్కడ మా అత్త చచ్చిపోయిన విషయం మా మామకు తెలుసుతోనే మా మామకు అక్కడ హార్ట్ అటాక్ వచ్చింది. ఆయన తీసుకుపోయి హాస్పిటల్లో బెడ్ మీద వేసిర్రు అయ్యా.
అప్పో మంచిగానే కలిపింది, ఈ లంచ పడుగు లంచ చిన్నది కదా, నేనేందో అనుకున్నాను కానీ మంచిగానే కలిపింది అది.
అత్తనిక్కడ
ఇక అత్తని ఇక్కడ కింద వేసిర్రు, మా మామని అక్కడ మీదేసిర్రు.
అత్త చచ్చిపోతే ఇక్కడ కింద అరిగడ్డ కిందేసిర్రట, మామ చచ్చిపోతే బెడ్ మీద మీదేసిర్రట. అంత ఈగ్రంగా మంచిగానే చెప్పింది ఇప్పి.
నీకు రాలేదే ఈగురు.
నాకే ఈగ్రం రాలే పాడువాడా, నాకన్నా తెలివి కల్లదే అది. అయ్యా చూడు చూడు ఇక చూడు.
నువ్వు అటు పోతాన్నావు, నువ్వు ఇటు పోతాన్నావు.
అవు
దాసి నువ్వెటు పోతాన్నవే?
ఓ మా బావ రమ్మన్నా నన్ను ఫోన్ చేసిండు నాకు.
ఏ బావనే?
మా ఆయనే.
ఓహో, ఇన్ని రోజులు ఎక్కడికే దుబాయ్ రమ్మన్నాడా?
ఓ పెద్ద నౌకరి చేస్తాడు మా ఆయనే.
పెద్ద నౌకరు అంటే ఏం నౌకరు చేస్తాండే?
పెద్ద పెద్ద నౌకరి.
పెద్ద నౌకరు అంటే డాక్టరా, యాక్టరా, మరి ఏమన్నా సినిమా షూటింగ్లు తీస్తాండా,
ఏ అంతకన్నా పెద్దదే, అంతకన్నా పెద్దది కాదు, ఇంత అంతకన్నా పెద్దదే,
మరి ఇంకా కలెక్టర్ అయ్యిండా, ఇంకా సాఫ్ట్వేరా,
ఇంకా అంతకన్నా పెద్దదే, ఏ ఇంకా అంతకన్నా పెద్దది,
ఇంకేంటిదే మరి అంతకన్నా ఎంపీ అయిండా,
ఏ అంతకన్నా పెద్దదే.
ఇంకా పెద్దది పెద్దది అంటే ఇంకేం పెద్దదే?
టెంట్ అయ్యబోతాడు.
టెంట్లే
దుబాయ్లో పోతాడు టెంటే.
టెంట్ పోతాడా?
నేను అంతకన్నా పెద్దది అంతకన్నా పెద్దది అంటే ఇంకా పెద్ద నౌకరేందో అని నేను అనుకు టెంట్లే పోతాడు.
అంటే పోతాడు అంటే
ఊరిని నువ్వు మంచిగానే కలిపినవి.
ఎంతటోళ్ళకి అంతటి పని, చదువుకుంటూనే ఏదన్నా జాబ్. కానీ మాట దాసిలాలా మనసుల మాట పెట్టుకొని మీదికో రకంగా మాట్లాడుతున్నారు. పోతే ఒక్కరు పోతారు, ఇద్దరు పోతారు, కానీ ఉన్నోళ్ళు అందరూ పోతారా? మంచి మాట కొద్ది మీ మనసుల మాట ఎప్పుదనే బ్రతుకుతారు, లేకపోతే నా తమ్ముడు భీమన్న తోడి ఎప్పుతా.
అమ్మో
తమ్ముడా భీమన్న,
అన్నయ్యా,
ఓయ్యా పిలువకు పాంచను, ఆయన పిలిస్తే పాంచను, నా బట్ట పదన అవుతుంది పాంచను, ఆయన విలువకే అయ్యా అయ్యా.
ఓ పిండుకో పిండుకో.
ఏం దూరం నవ్వుతారు, నా కట్టమచ్చ నేను ఎడితే నవ్వుతారు.
తమ్ముడా భీమన్న,
అన్న.
అయ్యో అద్దు పాంచను ఆగు. అయినా అయ్యా చల్లకచ్చి ముంత తట్టగలుగుతారా? ఉన్న మాట చెప్పి అవతల పడతా, వాళ్ళు ఎవరు చేస్తాను ఏం చేస్తారు నన్ను? ఈ సాపు చేస్తారా? చెప్పి ఉరుకుతా. ఇగో అయ్యా, ఇగో మీరు గొప్ప వాళ్ళని ఉరవద్దు.
నీ పెద్దింట్లో జరుగుతాయి ఒకటి.
మీ పెద్దింట్లో జరిగేది మాకు తెలియదు అనుకుంటున్నావా? మీ పెద్దింట్లో జరిగేది బయట వాడినియరు, కానీ మా సొంటిది అయితే బయట వాడిస్తారు, నలుగుట్ట మమ్మల్ని ఈ జీతమానం తీసినట్టు మాట్లాడతారు.
అవు ఉత్తానే చూసాం కొత్త వాళ్ళు అయితే
కానీ అయ్యా మాట చెప్తాను ధర్మరాజా, నీ కోడలు అట్టి మనిషి కాదు, రెండు జీవనాల మనిషి.
గంతే
ఏ కుల గుళ్ళోల పొట్టు ఏర్పడతాను, ఎవరు వస్తారో ఎవరు పోతారో మాకైతే తెలియదు.
తెలియదు.
మేమంత మంచిగా అడిగితే మాత్రం చెప్పలేదు.
అవు
ఇక మేము ఇక్కడ ఉంటే మీ తమ్ముతోటి మాకు బాధ అవుతుందనే ఇక అవతల పడదామని చెప్పి మా లెక్క చూడమని వచ్చినాం. ఇక మీ తమ్ముని పిలిచినాక మీ తమ్ముడు నన్ను ఏం చేస్తారు, మీ తమ్ముడు నాకు గోసిగాడు. ఇక నా లెక్క ఇత్తి లేకపోతే ఏ బుద్ధి లేకపోతే పెండ మీద పెట్టు.
నీ కోడలు రూపవతి దేవి గర్భవతి అయిందయ్యా, నీ కోడలు ఎవరిని ఊడిందో మాకు తెలియదాని దాసొల్లు మాట చెప్పంగా ధర్మరాజుకు గుండెల ఉసిపోతన్నాయి. కోడలా రూపవతి ఎంత మోసం చేసినవు, నమ్మి నాన్న వస్తే పుచ్చి బుర్రలైనట్టు ఎత్తివా. నేను ఆనాడే చెప్పిన కోడలా నువ్వు ఈడి మీద ఉన్నవే, పేయినోడు నా కొడుకు కాదు, నువ్వే నా బిడ్డవు, మళ్ళా నీకు పెళ్లి చేస్తా, కన్న తండ్రోలు నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తానన్న. నేను సచ్చినా నీ కొడుకు పేరు మీదనే, బ్రతికినా నీ కొడుకు పేరు మీదనే అన్నవు. నాడన్న మాటలు నేరేటి వాయ బిడ్డ. మనసు లోపల కుమిలిపోతాండు ధర్మరాజు, నాలుగు ముఖమేసుకొని కుమిలిపోతాండా. ఈ ధర్మరాజుతోటి దాసొల్లు మాట చెప్పంగా దాసొల్ల మాటలు విని విననట్టు భీమసేనుడు తాను విన్నడే రామ రఘురామో దేవా.
భీమసేనుడు తాను విన్నడే రామ రఘురామ దేవ.
చేలో భీమసేనుడు తాను విన్నడే రామ రఘురామో దేవా.
భీమసేనుడు తాను విన్నడే రామ రఘురామ దేవా.
ఇక అన్న వేటికి తమ్ముడచ్చన రామ రఘురామో దేవా.
అన్న వేటికి తమ్ముడచ్చన రామ రఘురామ దేవా.
అన్న ధర్మరాజా కోడలన్నారు అగో గర్భం అన్నారు, ఎవలకు గర్భం అయిందో చెప్పు అంటే తమ్ముడా ఎవలకు లేదు ఎవలకు లేదు, ఆగురా ఆగురా అంటే అన్న మాట ఇంటలేడు. ఏడున్నారు దాసిముండలా అని చేరా దాసి వల్ల వేటికత్తడే రామ రఘురామో దేవా.
వేడిగత్తడే రామ రఘురామ దేవా.
దాసిలాలో
అయ్యా అద్దు పంచను ఇడిచిపెట్టు.
షూటింగ్ పోదా, షూటింగ్ పోదా.
అరే ఇడిచిపెట్టు అంటే
దాసిలాల కోడలందరూ గర్భం అన్నారు, ఏ కోడలు ఏ ఎవలకు గర్భం అయింది?
అరే ఉప్పు తెగుతానే ఇడిచిపెట్టు, నా గుండెలు తెగుతానే.
ఉక్కులు లేవుతాయి.
అరే ఇక నాటు పోతే అందరు నన్నే అంటారు రోజు,
ఏమంటారు
నీయే తెగుతాను నీయే తెగుతానే అంటారు.
మరి?
ఏంటి తెగేది?
అరే ఉక్కులు గుండెలు తెగుతాను అంటారు.
ఉక్కులు లేవుతానాయి.
దాసిలాల కోడలందరూ గర్భం అన్నారు, ఎవలకు గర్భమాయనే రామ రఘురామో.
అయ్యో ఎవలకు గర్భమాయనే రామ రఘురామ దేవా. ఏ మంచి మాటకే మరణం ఉన్నదే రామ రఘురామ దేవా.
గిట్ల కొట్టమంటే నేనేం చేయాలి? నువ్వు పచ్చిడు, నువ్వు ఇడు, నువ్వు మొగోను వైద్యుడు. ఏమన్నా తప్పు చేసిందా? ఇంకా నాలుగు వేయమంటాను. ఓ మేము నడతాను, గురువుతో నడతారు అలా నా సంవత్సరం. అరే
మీరు
కోడలన్నో గర్భం అన్నో ఎవలకు గర్భం?
ఏ నాలుగు వేయమన్నా ఇంకా నాలుగు.
సూపర్ పని అవుతుంది, అవుతుంది పని.
ఇదేనా నీ సూపర్వైజర్ పని?
కదా పని
నేనేం చేయాలి మరి? ఇగో ఇడు ముందుగా చెప్తాను, ఇడు నువ్వు ఇడవకపోతే చూడు మరి నీ ఇజ్జతే తీస్తా మరి.
ఇజ్జది
దాసిముండలాల సిగ్గు లేదే? మీరేమన్నా పుణ్యం అనుకుంటారా అనే కోడల దగ్గర?
నువ్వు మా ఇచ్చిన మరి నీ ఇచ్చే జీతం నా ఇంటి ముందర కోడి పిల్లలు మూకలేస్తారు.
ఏమన్నా కని అనున్నా కోడి పిల్లలు
ఇడిచిపెట్టమంటే అన్ని అన్ని తెగినాయి ఉక్కులు పాడు
ఎవ్వలకు గర్భం?
ఫోన్
ఉక్కులు అని తెగినాయి.
ముడిసు.
అంటే నాటి వెనకాల అందరు నన్నే అంటారు, పత్తి వెనకాడ మిరపకాయలు వెనకాల అందరు నన్నే అంటారు.
ఇక మూడేసుకో సప్పుడేక.
ఇగో అయితే నువ్వు దూరం, నువ్వు దేవుడు మనిషి నా చేయొచ్చు.
దేవుడు దేవుడు అంటావు, దేవుడు దేవుడు అంటావు, దేశాల మీద పోతావు, దేవుడు దేవుడు అంటావు, దేశాల మీద పోతావు. నీ దేవుడేమి దేవుడే భువనగిరి సత్తు, నీ దేవుడేమి దేవుడే భువనగిరి సత్తు.
దేవుడు దేవుడు అంటావు దేశాల మీద పోతావు, నీ దేవుడేమి దేవుడే భువనగిరి సత్తు, నీ దేవుడేమి దేవుడే భువనగిరి సత్తు.
దేవుడు దేవుడంటావు దేశాల మీద పోతావు, నీ దేవుడేవి దేవుడే భువనగిరి సత్తు, నీ దేవుడేవి దేవుడే భువనగిరి సత్తు.
దేవుడు దేవుడు అంటావు దేశాల మీద పోతావు, నీ దేవుడేమి దేవుడే భువనగిరి సత్తు, నీ దేవుడేమి దేవుడే భువనగిరి సత్తు.
నీ అత్త ఉత్తమెత్త, నీ మామ మాటకారి, నీ బావ నీ బావ నీ బావ బజారాడమ్మో భువనగిరి సత్తు, నీ బావ బజారాడమ్మో భువనగిరి సత్తు.
నీ అత్త ఉత్తమెత్త, నీ మామగారు, నీ బావ బదారణమ్మో భువనగిరి సత్తు, నీ బావ బదారణమ్మో భువనగిరి సత్తు.
మీ అత్త శివ సత్తి శివాలు దూరుతుంటే, నీ అత్త శివ సత్తి శివాలు దూరుతుంటే, ఏ సిగలోన పూలు రాలేనే భువనగిరి సత్తు, సిగలోన పూలు రాలేనే భువనగిరి సత్తు.
దేవుడు దేవుడు అంటావు దేశాల మీద పోతావు, నీ దేవుడేమి దేవుడే భువనగిరి సత్తు, నీ దేవుడేమి దేవుడే భువనగిరి సత్తు.
నీ మామ మంత్రకాడు మంత్రాలు చదువుతుంటే, నీ మామ మంత్రకాడు మంత్రాలు చదువుతుంటే, పట్టానా పట్టానా పట్టాన పళ్ళు రాలనే భువనగిరి సత్తు, పట్టాన పళ్ళు రాలనే భువనగిరి సత్తు.
కానా కానా దేవుడు దేవుడు అంటావు దేశాల మీద పోతావు, నీ దేవుడేమి దేవుడే భువనగిరి సత్తు, నీ దేవుడేమి దేవుడే భువనగిరి సత్తు.
ఏయ్ దేవుడు దేవుడు అంటున్నావు, నీకెక్కడిదే దేవుడు?
ఈ దేవుడున్న మనిషి మీద చేయాల్సిన అమృతావా
సుమతవ్వా,
సుమతావా? తప్పు చేసిందా నేను?
సూపర్.
నన్ను చేస్తే ఉన్నారు, ఎందుకు నాకు ఇట్లా చేస్తారు?
నీకేం దేవుడు ఉన్నాడే?
నాయన ఉన్నాడు, నాయన
నాయన అంటే
ఎవడాలు రాయన్న
ఎవడాలి రాయన్న?
దారుణం చేపించుకొచ్చుకుందాం మంచిగా.
దారుణం అంటే ఏంటిదే?
ఇక దారుణం అంటే గప్పట్ల పానం మసక లేకపోతే ఆడిడ తిరిగి అల్లు పట్టించినాక ఎవడాలు రాజన్న వచ్చింది, దేవుడిని అడిగిచ్చిన ఎవడాలు రాజన్న వచ్చింది.
అవు ఆరాధనే.
ఆ రాజన్న ఇది వస్తే ఇంత దారుణం చేపించుకోక నీ వీధికి వస్తానంటే నీ వీధికి వస్తానంటే అన్నారు దేవుణ్ణి అడిగిన కాడ. నాయన నీ వీధికి వస్తానంటాడు, నీ వీధికి వస్తానంటాడు. ఇక రాని మరొక చిత్తం, ఇక పానం మంచుకుంటే అయిపోయి అత్త ఏమవుతుంది, ఏమన్నా ఎత్తుక తిరుగుతానా మోసుక తిరుగుతానా అని చెప్పి ఓనాడు ఎర్ర బస్ ఎక్కిన ఆధార్ కార్డు పట్టుకొని పోయి ఏమిడాలకు చేరిన.
ఎప్పుడైనా వచ్చింది.
ఏమిడాల చేరుకున్నాక ఆడిపోయినాక దారుణం చేపించుకుంటానని ఆ సంధిలో పోతే ఆడిపోయినాక అయ్యగారు నేను చేస్తారా నేను చేస్తారా నేను చేస్తారా
ఏంటిదే?
చేసేది.
అదే దారుణం చేసుడు. మరి ముందుగానే పైసల కాడ చిక్కుంటా నేను, కొత్త దానికి ఎంత పాత దానికి ఎంత అన్న.
అవు
కొత్త దానికైతే 800 అన్నాడు, పాత దానికైతే 400 అన్నాడు. అది కొత్తదే కొత్తదే అన్న. ఇంత తీసుకపోయిండు, ఆ లైన్లో కూర్చుండే పెట్టిండు. అటో 20 మంది ఇటో 20 మంది ఉన్నారు.
మందిర కలిపిండు,
మందిలో కలిపిండు, అన్ని పిరికెటి పిరికే బియ్యం పట్టుకోమన్నాడు. ఇక ఇంత శివలింగం కాడ ఊపిది పెట్టుకోమన్నాడు. ఏం చేసిండు, రేగ్గా పిండి బత్తాల దారం
మెడలేసిండు.
తీసి మెడలేసిండు, బొట్టు పెట్టిండు.
ఇదే.
ఇక ఓ శూలం చేతికి ఇచ్చిండు. ఇక ఈ కాంచెలి నీతి కాపాడుకో, ఈ కాంచెలి నాయన నీ మీదనే ఉంటాడు అన్నాడు. అయ్యో అయిపోయింది పంచనన్న. ఇక ఆయన 800 ఇచ్చిన.
దారుణం చేపించుకున్నాక అప్పుడు మళ్ళీ మున్పటి లెక్క ఏమిడాలి రాజన్నది కూడా ఇంత పొడుగు లేదు.
ఏంటిది
ఏంటిది?
శూలం శూలం దగ్గి మింగూరి దగ్గేటోళ్ళు
లైట్?
కడుపులో ఆసన ఉంటుంది, పదే రాక ఆకలి కాదు.
ఆకలి కాదు.
అయితే
ఇది దేవుడున్న మనిషి మీద చెయ్యచ్చునా చెప్పురి
కోడలు అన్నవు, గర్భం అన్నవు, ఎవరికే గర్భమైంది?
అయ్యా. చల్లక ఆయనకి ఇంకా దేవుడు గద్దెకు రాలే కానీ తెల్లారిదాకా కష్టట్లేడు, కానీ తెల్లారిదాకా కష్టట్లేడు. ఏడికి? అయ్యో నిజంగానే మర్చిపోయినా. ఇప్పుడు మళ్ళీ పోదాం, మళ్ళీ పోదాం, విజేందర్ రెడ్డిని తీసుకొని పోతా.
లింగాన్ని కట్టి
ఆడ లింగానికే కట్టేసి అత్తిగా.
అప్పుడేగా
ఇప్పుడు ఎవడాల రాజన్న గుళ్ళని తీసేస్తారు, కొత్త కడతారు 2 ఏళ్ళ దాకా అక్కడ కాదు ఇక భీమన్న గుళ్ళే కట్టేసు లింగ కొల్లాగని ఆయన తీసుకుపోయి బతిపోసమ్మ కాడ కట్టేస్తా. బతిపోసమ్మ కాడ కట్టేస్తే అందరు ఆడ మొక్కుతారు చూడు.
కాలు కాలు సాగి.
ఇక మనకు
ఏ దాసిలారా, కోడలన్నవు గర్భం అన్నవు, ఎవలకు గర్భమైందో నా తోడి ఎప్పు అన్నాడు.
ఓ ఏమిటయ్యా ధర్మరాజా భీమసేన,
ఏమిటయ్య భీమసేన భీమసేన,
ఏమిటయ్యా భీమసేన భీమసేన?
ఏమిటయ్య భీమసేన భీమసేన?
భీమసేన భీమసేన.
అయ్యా భీమసేన, నువ్వు కోపానికి అత్తన్నావు కానీ నీ కోపం సంగతి నాకెందుకయ్యా? నువ్వు గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నావు, నువ్వు పండు కొరుకుతే నాకు భయం అవుతుంది అనుకున్నావా? నీ కొడుకు రంపాల రాజు లేడు, లగ్గం ఒక్కటైంది, నాగ వెళ్ళి కాలేదు, ఎన్నడో ఎరకల సాంతోటి వేయిండు, మళ్ళీ తిరిగి రాలేదు. నీ కోడలు రూపవతి రూపవతి,
నీ కోడలు రూపవాది రూపవాది.
నీ కోడలు రూపవతి దేవి వంటి స్తంభం మేడ మీద ఒక్కతే ఉన్నది. ఏడుగురం మేము ఉన్నాము, మేము ఏడుగురం ఉండంగా మా కళ్ళు కప్పింది, ఎవరినో కూడుకున్నది రంకులా గర్భమయ్యా భీమసేన.
ఇక రంగుల గర్భమయ్యా భీమసేన,
గర్భము చేసుకునే నీ కోడలు
ఇక గర్భము చేసుకునే నీ కోడలు.
తప్పుగా మెదలన్నంటే తప్పు అయ్యన్నంటే ఎవరైనా కళ్ళు మసుపరిచ్చినట్టే. మా కళ్ళు కప్పింది, ఎవరినో కూడుకున్నది, రంకుల గర్భము చేసుకున్నది, ఏకుల గుళ్ళోల పొట్ట ఏర్పడుతుంది. అయ్యా రేపో మాపో అయితే నీకు మనవడా మనవరాలు వస్తారు, మనవడా మనవరాలు వచ్చినాక నువ్వు ఎత్తుకుంటావు, ఇక నీ మీద పోతారు. అయ్యా నేను పోతా ఉన్నా భీమసేన,
నేను పోత ఉన్నా భీమసేన.
యాడిదాన్ని నా మీదకి ఎందుకు వత్తన్నవరా పాడు కావు,
దాసిరా, నా టంగు స్లిప్ అయితందావు.
కొనలేకుండా నాకు వచ్చే డబ్బులు ఇవ్వకున్నా మంచిదే, నా మీది ఖర్చుడు కాదురా, నువ్వు మొగోని అయితే నీ కోడల సంగతి ఏందో చూసుకోపోరా పాడు కావు.
చలో ఏల కుమారాజో రాజకుమారాజా, ఇక దాసల మాటలు రో మాటలు విన్నాడు.
మాటలు విన్నాడు.
దాసొల్ల మాటలు వింటుంటే భీమసేనుడికి గుండెలకు వెళ్ళు అన్నయ్య, కార్యాలు తల్లు అన్నయ్య, నల్ల గుండె వలిగింది నాలుగు భాగాలు ఆయే. ఏమిటే రూపవతి, ఎంత మోసం చేసినవే, మచ్చలేని కులముల మచ్చ తెచ్చినవి, ఇక నిన్ను బ్రతకనియ్యనే, నా చేతులతోటి నీ ప్రాణము తీత్తనాని భీముడు గడగడ గడగడ కాతలు పెడుతుంటే గట్లు కదులుతున్నాయి, చెట్లు ఊగుతున్నాయి. అడుగు తీసి అడుగు పెడితే అర్ధగతం భూమి గుంగుతున్నది, భూమి సయ్యాటలాడుతున్నది. ఇక దండివాడు భీముడట గా భీముడు.
ఇక దండివాడు భీముడా దాకా భీముడా,
ఇక భీముడల్ల పోతాడు రా నారాయణ.
ఇక భీముడల్లా పోతాడు రా నారాయణ.
భీముడు పోతుంటే ధర్మరాజు కళ్ళ చూసిండు, తమ్ముడా నీ బాంచండ్ర తమ్మి, మన కొడుకు ఏ రాత్రి వచ్చిండో ఏ పగలొచ్చిండో నీకు తెలియదు నాకు తెలియదురా. వద్దురా తమ్ముడ భీమన్న, మన కొడుకు వచ్చిండు కావచ్చురా, మన కోడలు ప్రాణము తీసిందంటే ఒకనాడు కాకుండా ఒకనాడు మన కొడుకు వచ్చి నా భార్య ప్రాణము ఎందుకు తీసినావంటే నలుగుట్ల మన బతుకు నా తమ్ముడు,
ఇక నా తమ్ముడా,
ఇక నా వర్తన అయిపోతుంది నా తమ్ముడా.
ఇక నా
వద్దురా తమ్ముడా భీమన్న అని ధర్మరాజు దండం పెట్టినా గాని వింటలేడు భీముడు. అర్జున్ని ఎంబడి పెట్టుకొని, నకులుణ్ణి ఎంబడి పెట్టుకొని, సహదేవుణ్ణి ఎంబడి పెట్టుకొని, అన్నా భీమన్న నాతోటి వస్తేనే బ్రతుకుతావు, లేకపోతే అన్నాని చూడనన్నాడు. కోపముతోటి చూసిన వాది లక్క కోలాల మాలు ఓ నాయన, అది లక్క కోలాల మాలే ఓ నాయన.
లక్క గోళాల వాళ్ళు నాయన,
మాలు వేడికత్తడేమో గా భీముడు,
మారువేడికత్తడేమో భీముడు,
ఇక మాలు వేడికత్తడేమో గా భీముడు.
మారువేడికత్తడేమో భీముడు.
మాలు కాడికచ్చేటల్లకు ఉయ్యాల మీద కోడలున్నది రూపవతి దేవిని చూసిండు భీముడు. కోడలా రూపవతి,
ఏమిటమ్మ కోడలానే నా కోడలా,
ఉయ్యాల మీద కూసోని ఉయ్యాల ఊగుతున్నవాని వెనక ముందు చూడలేక భీముడు కోడలను అందుకున్నాడు. రామ
రామ రామ
గిర్రా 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 నీకేసి కొట్టినాడు.
అరవై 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 అరవై.
ఏనుగంతటి పాదమైతరా ఎద మీద కాలు పెట్టే రామ రామ,
రామ రామ,
ఎద మీద కాలు పెట్టే రామ రామ.
రామ రామ.
ఇక ఏమిటే రూపవతి రూపవతి, నువ్వు ఎవరిని కూడినావే నా కోడ, మంచి మాటకే మరణం ఉన్నది,
మంచి మాట కేవలం ఉండాలి.
మంచి మాట మరణం ఉన్నది, చెడ్డ మాట శరణము తీస్తా.
చల్వాయి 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 చల్వాయి.
కండలు కాకుల పాలు ఎత్తనే, రక్తం నేల పాలు ఎత్తనే, చితబలి శివల పాలు ఎత్తనే. ఎవరనుకున్నావు నన్ను ఏమనుకున్నావు?
ఏమనుకున్నావు నన్ను ఏమనుకున్నావు?
ఏమిటే రూపవతి దేవి ఎవరిని కూడినవే? ఇక పాలివన్నీ కూడినవా కోడాల పక్కల కొంగేసినావ రూపవాది,
వాళ్ళు అన్ని కూడా కోడాల పక్కన కొంగేసిన రూపాది,
పాలివన్నీ కూడినవా కోడాల పక్కల కొంగేసినావ రూపవాది.
వాళ్ళు అన్ని కూడా అలా పక్కల కొంగేసినవా రూపవాది.
ఇక దొరవాన్ని కూడినవా కోడాల దొడ్లే కొంగేసినావ రూపవతి.
దొరవాన్ని కూడినవా కోడాల దొడ్లే కొంగేసినవా రూపవాది.
దొరవాన్ని కూడినవా కోడాల దొడ్లే కొంగేసినావ రూపవతి.
దొరవాన్ని కూడినవా కోడాల దొడ్లే కొంగేసినవా రూపవాది.
ఇక చల్లటీత కళ్ళుకు చల్లటీత కళ్ళుకు గౌన్లల్లో ఎడ్డవా కోకారేకకు శాలవానికి ఎడ్డవా కొబ్బరి బెల్లానికి కోటళ్ళకు ఎడ్డవా కందాగడ్డకు కాపళ్ళకు ఎడ్డవా కిరికిరి చెప్పులకు మాల వాళ్ళకు ఎడ్డవా నువ్వు ఎవరిని కూడినావే రూపవా?
ఆ చల్లటి కళ్ళుకో, ఆ చల్లటి కళ్ళుకో, ఆ గౌన్లలో ఎడ్డవా, ఆ గోకారేకో, ఆ తాళాలు ఎడ్డవా, ఆ కొబ్బరి బెల్లానికి, ఆ కోటలకు ఎడ్డవా, ఇక కందాగడ్డకు నువ్వు కాపళ్ళకు ఎడ్డవా, ఇక కిరికిరి చెప్పులకు, ఇక మాల వాళ్ళకి ఎడ్డవా, ఎవరిని కూడినావే రూపవాది.
ఎవరిని కూడినవో ఇతన్ని ఇతన్నే కూడినా ఇతనితోటే సంసారం చేసినాని నువ్వు ఏలువట్టి చూపదుంటే రూపవాతి,
నువ్వు శుభలుంటే రూపవాది.
ఏలువట్టి చూపుతే వాణ్ణి నిన్ను నిలుసున్న కాడ నిలబెట్టి తలగొడతానన్నాడు గాభీముడేమో.
ఏ.